ఒకప్పుడు మహాజ్ఞాని సొలొమోను, కుబేరుడు ఆయన అన్నీ సంపాదించుకొని చివరికి చెప్పిన మాట, ఛీ, తుచ్చమైన ఈ డబ్బు, తుచ్చమైన ఈ ధనం కోసమా నా కాలాన్ని, నా సమయాన్నంతా కూడా వృధా చేసుకున్నాను? దీనికోసమా నేను పరుగులు పెట్టాను? ఇందులో ఉందా నెమ్మది? ఇందులో ఉందా సంతోషం? ఈరోజు డబ్బు కోసమే కదండి మనుషుల మధ్య బంధాలు కూడా సరిగా లేవు. మీకు తెలుసు, ఒకే తండ్రి గర్భాన పుట్టారు, ఒకే తల్లి కడుపున పుట్టారు, కానీ మాటలుండవు. ఎందుకు తెలుసా? గొడవలు. ఏం గొడవలు రా అంటే, ఇదిగో భూమి దగ్గర గొడవలు, ఆస్తుల పంపకాలలో గొడవలు. అంటే అన్నదమ్ముల అనుబంధం కంటే, అక్క చెల్లెల మమకారం కంటే వీళ్ళకి ఏమెక్కిపోయాయి అంటే, ఏమి ఎక్కువైపోయాయి అని అంటే, ఆ భూములు ఆస్తులు అవే. మీరుండరు, అవి ఉంటాయి. మీరు వెళ్ళేటప్పుడు అందులో ఏది మీతో వచ్చేది కాదు. ఏ క్షణాన కన్ను మూస్తామో తెలియని, ఎప్పుడు ఈ గుండె చప్పుళ్ళు ఆగిపోతాయో తెలియని, ఆవిరి వంటి నీటి బుడగ వంటి ఈ జీవితంలో ఆస్తుల కొరకు అన్నదమ్ముల మధ్య ఉన్న అనుబంధాన్ని కూడా చంపేసుకొని, అన్న ఒకవైపు, తమ్ముడు మరొక వైపు, అక్క మరో ఒకవైపు, చెల్లె మరొక వైపు, మాటలు లేక, మాట్లాడుకోవటం లేక ఎందుకమ్మ పగలతో బ్రతుకుతున్నారు? ఎందుకు కక్షలు? ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసమా? భూముల కోసమా? మాట్లాడుకోకుండా ఉండేవాళ్ళు కొందరు, కానీ మరికొందరు ఉంటారు ఏకంగా ఒకరిని ఒకరు దాడులు చేసుకుని ఒకరిపై ఒకరు తలలు పగలగొట్టుకున్న వారు ఒకరైతే, చివరికి చంపుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు. మీకు తెలియంది కాదు. తమ్ముడు అన్నని చంపాడని, అన్న తమ్ముని చంపాడని. ఏంటి, అన్న తమ్ముని చంపాడా? అన్న తమ్ముని చంపాడా? ఆ, చంపాడు. ఇటు తమ్ముడు అన్నను చంపేశాడా? చంపేశాడు. ఎందుకు చంపాడండి ఒక అన్న తమ్ముణ్ణి? తమ్ముడు అన్నని ఎందుకు చంపాడు? వాళ్ళ ఆస్తి గొడవలటండి. ఆస్తి పంపకాలలో వచ్చిన తేడా. నీ ఆస్తి తగలంటే ఏం తీసుకెళ్ళిపోతామంట ఆస్తులు? ఏదో భూముల దగ్గర ఒక అడుగు స్థలం కోసం అన్న తమ్ముని చంపటం ఏంటి? తమ్ముడు అన్నను చంపటం ఏంటి? మీకు విలువలు తెలియటం లేదా? ఈ అన్నదమ్ముల మధ్య ఉన్న ఈ బంధాల కంటే ఆస్తులు ఎక్కువైపోయాయా? అంటే మీకు కళ్ళ ముందు కనబడుతున్న ఈ బంధాల విలువలే తెలియని నీకు ఇక కనిపించని ఆ దైవం, ఆయన గొప్పతనం, ఆయన విలువ నీలాంటి వారికి ఎప్పుడు అర్థం కావాలి.